వనపర్తి జిల్లా రజక నూతన కమిటీ ఎంచుకోవడం జరిగింది. నూతన అధ్యక్షుని ఏకగ్రీవంగా ఎంచుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులు తేనేటి ఆంజనేయులు, నూతన అధ్యక్షులు ఇటిక్యాల బండలయ్య, ప్రధాన కార్యదర్శి సిట్టిరాజుల సలేష్, ఉపాధ్యక్షుడు ఆత్మకూరు బాలరాజు, ఎల్ఐసి వెంకటస్వామి, సోలిపూరు దేవరకొండ గోపాల్, పెద్దమందడి రమేష్, వనపర్తి జిల్లా యూత్ అధ్యక్షులు శ్రీరంగపూరు సిట్టి రాజుల శివ. ఈ యొక్క కార్యక్రమానికి వనపర్తి జిల్లా రజక బంధుమిత్రులకు, మండల నాయకులు, గ్రామస్తులు, సంఘ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
విడ్రాల్ చేసినాక ఈరోజు కొత్త కమిటీ ఈ వనపర్తి జిల్లాలో మొత్తం పద్నాలుగు మండలాల నుండి మన నాయకులు, టౌన్ నాయకులు అందరూ వచ్చి పేరు పేరున మన బాబన్న సార్ గారు, కొండన్న సార్ గారు, మన జేజే అన్న గారు, వెంకటరమణ అన్న గారు, మన మాజీ అధ్యక్షులు ఎంప్లాయీస్ శ్రీనివాస అన్న, మన వెంకటరమణ అన్న, మన మన అమర్జిత నుండి మన శ్రీను, మన కొత్తకోట నుండి లక్ష్మీ బాబాయ్, మన అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు కొత్తగా ఎన్నుకోవడానికి నేను చాలా సంతోషంగా ముందు ముందు నేర్చుకోవాలి అట్లాంటి యువకులని నేను టౌన్ వాళ్ళు ఎన్నుకున్నందుకు నేను సంతోషంగా ఈ కార్యక్రమంకి వచ్చిన రమేష్ పెద్దమందడి, మన అంజలి అన్న ఉపాధ్యక్షులుగా ఈ జిల్లాకు మన టౌన్ మన మాజీ అధ్యక్షులు, మొత్తం టౌన్ సలహాదారు మన సత్యనారాయణ అన్న, మన గణపూర్ మండలం నుండి రాములు గారికి బాగా ఒక్కరు, మన రేవల్లి నుండి బొందన్న అన్నగారు అన్నగారు, మన పార్గల్ మండలం చంద్ర చంద్ర గోపాలపురం నుండి కూడా చాలా ఒక్కరు జాతికి పనిచేయాలంటే మన గణపూర్ గోపాల్ గణపూర్ మండల అధ్యక్షులు గోపాల్ అన్న, ఈ ఈ టౌన్ మన ఎంప్లాయీస్ మన అన్న పేరు మర్చిపోయినా లక్ష్మణ గారు, మన ఎల్ఎస్సి వెంకటన్న గారు, ఈ మన ఈ పెద్దలు మన కేతపల్లి తిరుపతి అన్న, మన అమర్జిత ఈ ఆత్మకూరు మన బాలరాజానికి చాలా వరకు జాతికి పనిచేయాలంటే శ్రీరంగపురం మన యూత్ అతను కూడా మన జాతి ముందుకు పోవాలి, మన జాతికి గౌరవం చేయాలని కోరుతున్నాం. మాజీ అధ్యక్షులు మాజీ అధ్యక్షులు అందరూ అతను అన్న ఏదైనా రెండే రెండే మాటలు రెండే. ఈరోజు నాకు పద్నాలుగు మండలాలకు ఎవరు తెలపని అనలేరు, పద్నాలుగు మండలాలు చేసుకుని చూపించారు అధ్యక్షుడు అనుకుంటా అనుకుని ఎవరు అనలేరు. మన అమర్జితరు సత్యనారాయణ కూడా ఏ ముఖ్య నాయకులైనా కానీ ఎవరు అబ్జెక్షన్ చేయలే. ఈ రోజు కూడా ఈడ కమిటీ చాలా మంచిగా అబ్జెక్షన్ చేయకుండా ఎన్నుకోబడింది కమిటీ, జిల్లా కమిటీ. ఈ కమిటీ మాకు మేము కోరుతున్నాం మన వెంకటరమణ గారు, బాబన్న సార్ గారు, జేజే అన్న సార్ అన్న గారికి, మన కొండన్న సార్ గారికి, వెంకటరమణ మన మన పోలీసు మన వెంకటన్న గారికి వీళ్ళను ఏం కోరుతున్నా అంటే మనకు సలహాలు ఇవ్వాలి, ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఒక ఎంప్లాయీస్ మీ ఆ ఎంప్లాయీస్ కూడా ఓళ్ళు పేర్కొంటారు వెయ్యి. అవును, ఈ వృత్తిదారులు ఏది అని తీసేస్తారు. ఈ రోజు వృత్తిదారులు ఏమన్నా మనకి ఎంప్లాయీస్ కూడా చాలా ముఖ్యం. నేను ఆ రోజుల్లో కూడా వృత్తిదారులుగా పనిచేయాలి. కొన్ని ఏళ్ళ నుండి నాది ఒకటే సబ్జెక్టు, మనం ఎస్సీ జాబితాలో చేర్చాలి. ఎస్సీ జాబితాలో చేర్తేనే మనం అభివృద్ధి పొందుతాం. ఉద్యోగమైనా కానీ, పాలిటిక్స్ అయినా కానీ, రాజకీయం కానీ. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇరవై లక్షల ఇరవై ఐదు లక్షల ఓట్ బ్యాంకు నిండే. ఇలా తెలంగాణ వచ్చినాక వాళ్ళ సర్వే కమిటీ సర్వేలో కమిటీ సర్వేలో పద్నాలుగు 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 లక్షల ఓట్ బ్యాంక్ ఉంది. ఈ ఓట్ బ్యాంక్ గురించి ఈ వనపర్తి జిల్లా నుండి ఒక శిక్షణ ఇస్తున్నాను నేను. రాజకీయంగా రాష్ట్ర స్థాయిలో మన ఓట్ బ్యాంక్ చూసి మన బలం చూసి ముందుకు వెళ్ళాలి అని నా ఒక కోరిక. ఈ రోజు రాబోయే కౌన్సిలర్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మనం కౌన్సిలర్ ఒక ఓటు ఏది, ఒక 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 ఓటు విలువని అని ఆ గుర్తించి కౌన్సిలర్లతో అభివృద్ధి చేసుకోవాలి. మనం.